నిజామాబాద్ జిల్లా BODHAN పట్టణానికి చెందిన సీనియర్ కరాటే మాస్టర్ సలాం తనయుడైన నబిల్ ఈ నెల జర్మనీలో జరిగే ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లో పాల్గొనే అవకాశం అతనికి దక్కడంతో BODHAN పట్టణ ప్రముఖులు వెంకటేశ్వరరావు దేశాయ్, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అల్లే రమేష్ మొహమ్మద్ అబ్దుల్ నబీల్ను అభినందించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
జర్మనీ దేశంలో World Kick Boxing and Karate Union తరఫున యావత్ ప్రపంచ దేశాల నుండి పాల్గొనే ఈ పోరాటంలో మన భారతదేశం నుండి, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం నుండి మరియు BODHAN పట్టణం నుండి మరి అబ్దుల్ నబీల్ గారు సెలెక్ట్ కావడం ఇది యావత్ BODHAN పట్టణానికి, BODHAN నియోజకవర్గానికి, తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తూ, మరి ఇటువంటి ఏదైతే వ్యక్తుల్ని తయారు చేశారో మరి వారికి, మన సలాం సార్ గారికి, అసలు ఫౌండర్ అశోక్ రోడే గారికి, గౌడ్ గౌడ్ సాబ్ గారికి, సాయిల్ గౌడ్ సాబ్ గారికి, మరి అందరూ మా టీచర్స్కి మరియు ట్యూటర్స్కి, ఇన్స్ట్రక్టర్స్కి అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ BODHAN గర్వపడేలా అక్కడి నుండి కప్పుతో తిరిగి వస్తారని ఆశిస్తూ వారికి మా అందరి దీవెనలు ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.